మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Yes, breaking news చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపులకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. తెలంగాణలో ఎవరైతే దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో భాగంగా బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇదే అంశం పైన నేడు సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. పార్టీ ఫిరాయింపులకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు విధించాలి అనే అంశం పైన స్పీకర్ త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి అన్నట్టుగా కూడా ఆ తీర్పుని వెలువరించింది. సో ఈ అంశాన్ని ఎక్కువ రోజులు పెండింగ్ లో ఉంచడం సరైన విషయం కాదని, త్వరలోనే దీనిపైన స్పష్టత ఇవ్వాలని, ఆల్మోస్ట్ 3 మంత్స్ వ్యవధిలో దీన్ని ఖచ్చితంగా క్లియర్ చేయాలి అన్నట్టుగా కూడా సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. దాదాపుగా అంటే 2023 సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది, బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. బట్ బీఆర్ఎస్ అధికారంలో ఉండంగా వాళ్ళ పార్టీకి సంబంధించి అంటే తెలంగాణలో ఉన్నటువంటి 119 స్థానాలకి బీఆర్ఎస్ వాళ్ళ వాళ్ళ అభ్యర్థులకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ బీఫామ్ల మీద గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా పార్టీలు మారినటువంటి తీరు ఏదైతే ఉందో దానిపైన ఇప్పుడు ఉత్కంఠత మనం మొదటి నుంచి చూసుకుంటూనే వస్తున్నాం. ఎట్టకేలకు ఆ ఉత్కంఠతకు ఒక తెర పడింది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇకపోతే ఈ అంశం పైన అంటే మనం మొదటి నుంచి కూడా తెలంగాణలో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ లో ఖచ్చితంగా 5 చోట్ల బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది అనే అంశానికి ఇప్పుడు స్పష్టత దొరికిందేమో అనిపిస్తుంది. సో చూద్దాం మరంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ పార్టీ ఫిరాయింపులకి సంబంధించినటువంటి అంశంలో స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం అంటే అనర్హత వేటు విధించాల్సింది అనే అంశం ఏదైతే ఉండిందో దాని మీద బేస్ చేసుకుని ఇప్పుడు బై ఎలక్షన్స్ ఆల్రెడీ ఇప్పటికే ఆ తెలంగాణలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి అంశం హాట్ టాపిక్ గా మారింది. మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఇప్పటికే అటు బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని బరిలోకి దింపే పనిలో ఉన్నట్టుగా, అభ్యర్థుల్ని ఫైనల్ చేసే అంశంలో ఆ కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే పార్టీలన్నీ కూడా జూబ్లీహిల్స్ లో యాక్టివ్ గా ప్రజల్లో మమేకమవుతూ తిరుగుతున్నటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకవైపు ఇప్పటికే ఆశావాహులంతా కూడా చాలా ఆశలతో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి మొత్తానికి పార్టీ ఫిరాయింపులకి సంబంధించినటువంటి అంశంకి ఒక రకమైనటువంటి తెరపడింది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ లో రాబోతున్నటువంటి ఆ 5 ఎలక్షన్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం. ఎస్, మనం మాట్లాడుకున్నట్టు గ్రేటర్ హైదరాబాద్ లో రాబోతున్నటువంటి ఆ బై ఎలక్షన్స్ ఒకసారి చూసినట్లయితే అంటే ఇప్పటికే మనకి ఒక రకమైనటువంటి ఉత్కంఠత కనిపించింది. ఫైనల్ గా దీనికి సంబంధించినటువంటి తీర్పు అయితే రావడం జరిగింది కాబట్టి సో దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి ఆయన కూడా బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలవడం జరిగింది. అల్టిమేట్ గా ఆయన కూడా కాంగ్రెస్ లో చేరినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అలాగే ప్రకాష్ గౌడ్ రాజేందర్ నగర్ నుంచి కూడా ఆయన చేరినట్టు తెలుస్తుంది. అలాగే గూడెం మహిపాల్ పటాన్చెరు నియోజకవర్గం నుంచి కూడా ఆయన కూడా బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. At the same time Arekapudi Gandhi Serilingampally నుంచి కూడా ఆయన కూడా బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి ఆ తర్వాత ఆయన కూడా కాంగ్రెస్ లో చేరినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. At the same time Yadaiah Chevella నియోజకవర్గం నుంచి ఈయన కూడా ఆల్మోస్ట్ బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచిన తర్వాత ఆటోమేటిక్ గా కాంగ్రెస్ లో చేరడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం తెలంగాణ అంటే 119 స్థానాలకి బీఆర్ఎస్ అభ్యర్థులను బీఫామ్ ఇచ్చి ఆ రోజు తెలంగాణ సార్వత్రిక ఎన్నికలు 2023 సార్వత్రిక ఎన్నికలు ఖరారు చేయడం జరిగింది. బట్ వీరిలో గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అంటే ఆ 10 మంది కూడా కాంగ్రెస్ లో చేరినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి ఆ 10 మంది ఎవరు ఒకసారి చూసినట్టయితే దానం నాగేందర్ ఖైరతాబాద్, అలాగే అరికపూడి గాంధీ శేరిలింగంపల్లి అండ్ తెల్లం వెంకట్రావు భద్రాచలం. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి గెలిచినటువంటి ఏకైక బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే తెల్లం వెంకట్రావు. భద్రాచలం నుంచి ఈయన గెలుపు ఖరారైంది. బట్ అనూహ్యంగా ఆయన కూడా కాంగ్రెస్ లో చేరినటువంటి పరిస్థితులు కనిపించాయి. అలాగే కాలే యాదయ్య చేవెళ్ల నుంచి అండ్ కడియం శ్రీహరి ఈయన స్టేషన్ గన్పూర్ నుంచి కూడా ఈయన బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలవడం జరిగింది. అలాగే ప్రకాష్ గౌడ్ రాజేందర్ నగర్ నుంచి అండ్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈయన గద్వాల నియోజకవర్గం నుంచి కూడా ఈయన బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలవడం జరిగింది. అలాగే పోచారం శ్రీనివాస్ రెడ్డి అండ్ బాన్సువాడ నుంచి కూడా ఈయన బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరడం జరిగింది. అండ్ సంజయ్ కుమార్ జగిత్యాల నియోజకవర్గం అండ్ మహిపాల్ రెడ్డి ఈయన పటాన్చెరు నియోజకవర్గం. సో మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేల విషయంలో మాత్రానికి సుప్రీం కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. సో పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా అనర్హత వేటు ఏదైతే ఉందో దానిపైన ఒక స్పష్టత వచ్చిందన్నట్టుగా తెలుస్తుంది. మరి దీనిపైన స్పీకర్ నిర్ణయం అన్నట్టుగా కూడా అండ్ ఈ అంశాన్ని ఎక్కువ రోజులు పెండింగ్ లో పెట్టడం కరెక్ట్ కాదు అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ అంశం పైన అంటే మొదటి నుంచి కూడా బై ఎలక్షన్స్ వస్తాయి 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 అనే అంశం ఏదైతే ఉందో ఇప్పుడు అసలు తెలంగాణ రాజకీయాలు ఎటు మారబోతున్నాయి, ఏం చేయబోతున్నాయి, ఏ అభ్యర్థి ఎటు ఉండబోతున్నాడు? ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ నుంచి 5 చోట్ల వినిపిస్తున్నటువంటి ఈ బై ఎలక్షన్స్ హడావుడి హైడ్రా ఇంపాక్ట్ అనేది కాంగ్రెస్ కి గట్టిగా ఉందన్నట్టుగా తెలుస్తుంది. మరి హైడ్రా ఇంపాక్ట్ అనేది ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ ఇంపాక్ట్ మీద ఏమన్నా చూపించే అవకాశం ఉందా ఏంటి? దీనిపైన ఇటు అధికార పార్టీ కాంగ్రెస్ ఎలా రెస్పాండ్ అవబోతుంది, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో చూద్దాం.